దేవి శరన్నవరాత్రులలో రెండవ అవతారము అనగా 2025 సెప్టెంబర్ 23న మంగళవారము శుద్ధ విధియ హస్తా నక్షత్రంలో శ్రీ గాయత్రీదేవి అలంకరణ చేస్తారు. ఈ రోజున గాయత్రీదేవి అమ్మవారికి ఆరెంజ్ రంగు చీర లేదా కనకాంబరం కలర్ చీర ధరిస్తారు. ఈ రోజున నైవేద్యంగా కొబ్బరి అన్నము, అల్లపు గారెలు నైవేద్యంగా పెడతారు. తామర కలవ పువ్వులతో పూజిస్తారు. ఈ రోజు నిషేధించవలసినది వంకాయ. వంకాయకు సంబంధించినవి ఏవీ తినకూడదు. రెండవ అవతారంలో గాయత్రీదేవి అన్ని మంత్రాలకు మూలశక్తి గాయత్రీ మంత్రం. రెండో రోజున ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన 5 ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది. గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయి. గాయత్రి మంత్ర జపంతో చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుంది. ఓం భూర్భువస్సః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మను ధ్యానించాలి. ఈరోజు గాయత్రి కవచం, గాయత్రి స్తోత్రం చదవాలి.